Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్రశాస్త్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. రుద్రాక్ష మూలికలు, మళ్ళా యంత్రాలు, మంత్రాలు ఇవన్నీ ఉన్నాయా లేవా, వాస్తుందా లేదా, రుద్రాక్షలు పనిచేస్తాయా, కత్తెర అట్టడి వేసుకుంటారు ఏమిటికి, ఇవన్నిటి మీద రీసెర్చ్ చేసిన నేను. రీసెర్చ్ చేసి శాస్త్రాలు ఉన్నాయి అనే దాన్ని నిర్దాక్షిణం చేసుకున్నాను. దయ్యాలు ఉన్నది అనేది కూడా నిర్దాక్షిణం చేసుకున్నాం. నిర్ధారణ అయ్యింది కూడా.
మరి దేవుడు ఉన్నది అనేది కూడా నిర్ధారణ అయింది. ఇవన్నీ లేవనేది ఈ నాస్తికులు మన యువతరాన్ని పెడదారి పట్టిస్తున్న ఈ రోజులల్లో బోధ గురువులు ఏదైతుందో మంచి ధ్యానాన్ని ప్రసాదించండి, పది మందికి యువకులకు పనిచ్చేటట్టు దైవ దైవం భక్తి రావడానికి బోధ చేయండి. ఏదో నాలుగు ముచ్చట్లు చెప్పి హా ఓ అని నవ్వంగానే ఇంకా ఇంకా నాలుగు జోకులు చెప్పకండి. అయితే దీంట్లో బోధ గురువులు ఉంటారు, బాధ గురువులు ఉంటారు, త్యాగ గురువులు ఉంటారు. బోధ గురువు అంటే మంచి మంచి విషయాలను బోధించే గురువు. బాధ గురువులు అంటే ఎంతో బాధతోటి వచ్చిన వాళ్ళను బాధించేవాడే బాధ గురువు. బాధతోటి వచ్చేవాడే వచ్చిన వాడిని బాధించేవాడే బాధ గురువు. బాధతోటి వచ్చిన వారిని బాధించేవాడే బాధ గురువు. ఎట్లా బాధిస్తున్నాడు? అయ్యా నేను ఇట్లా మాకు పిల్లకి పెళ్ళి అయితే, అరే పిల్లకి పెళ్ళి కుజదోషం ఉంది, నాగదోషం ఉంది, కాలసర్పదోషం ఉంది, యజ్ఞం చెప్పి ఓ యాభై వేలు తెచ్చుకో, ఎంబెడైపోతుంది నీకు, వారం రోజులలో పెళ్ళి ఉంటాడు. ఆషాఢ మాసం ఉన్నా సరే అయిపోతుంది వారం రోజులు, మూడాళ్ళు ఉన్నా సరే వారం రోజులలో పెళ్ళి అవుతుంది ఉంటాడు. ఎట్లయితుంది? అయితే సరే అని చెప్పేసి వాడు ప్లాట్లో ఇంట్లో ఏదో అమ్ముకొని తెచ్చిస్తే అవి భోంచేసి కూర్చొని మళ్ళీ ఏమైనా నా పిల్ల పెళ్ళి కాలేదు వారం అయిందంటే మళ్ళీ ఇంకో పూజ చేపియాలి, లేకుంటే కాదు అది, ఎందుకంటే కొంచెం దోషం పెద్దగా ఉంది. ఆడు మళ్ళీ పూజకు పైసలు లేక ఇక ఆడే నిమ్మలంగా దండం పెట్టి ఊరుకుంటాడు, వీడు నిమ్మలంగా బిందాస్తూ ఉంటాడు పైసలు తీసుకొని. ఇలాంటివన్నీ బాధ గురువు అంటారు. దీంట్లో త్యాగ గురువు అంటారు. త్యాగ గురువులు ఉంటారు. త్యాగ గురువులు ఎట్లా? శుక్రాచార్య కన్నెట్లా పోయింది, ఆ దర్భతోడు గుస్తాడు విష్ణుమూర్తి ఆ గొట్టంలో, అట్లా పోయిన పురుగు లెక్క చేరితే త్యాగం చేసిండు, ఆ త్యాగం కన్ను పోయింది. అట్లా త్యాగ గురువులు ఉంటారు. గురువు త్యాగం చేస్తాడు, ఒకనికి నేర్పడానికి త్యాగం చేస్తాడు. అయితే ఈ త్యాగ గురువులు ఎలా ఎట్లుంటుందంటే తన యొక్క కుటుంబాన్ని కూడా విడనాడి శిష్యులను, భక్తులను, తన దగ్గరికి వచ్చిన క్లయింట్లను వీరే నా కుటుంబం అని సంతోషపడుకుంటున్నాడే త్యాగగురువు. దీని లోపట ఈ త్యాగగురువులు అంటే నాకు చాలా ఇంప్రెస్ అయ్యి నేను కూడా త్యాగగురువుగా మారాలని ఎంతో తపనతోటి నలభై రెండు ఏళ్ళ నుంచి కృషి చేసి దాన్ని త్యాగం చేసి పలానా దానికి రాయి పలానా దానికి రత్నము అని పంచుకుంటూ కూర్చుంటే మూడు వందల ఫ్యామిలీలే నా యొక్క రక్తాన్ని పీల్చేసినాయి. ఎట్లా? వాళ్ళు రావాలి, అని కొడుకు పెళ్ళి కావాలి, ఆడి కొడుకు పెళ్ళి అయినాక ఆయన కొడుకు మళ్ళీ ఆయనకి కొడుకు పుడతాడు, నా మనమనికి జర కాలేజీలో సీట్ రావాలి, మనమనికి కాలేజీలో సీట్ అయినాక బయట దేశం పోదామని అనుకుంటున్నాడు, బయట దేశం పోవాలి వాందే. మళ్ళీ ఆయనకి పిల్లలు పుడతారు, నా మన్మనికి మన్మడు మన్మరాలు పుట్టింది, మళ్ళీ బిడ్డ పుట్టింది, ఆమె పెళ్ళి అయితే లేదు, ఏదో కుజదోషం అంటారు ఏడిపోయినా కానీ దాన్ని నివారణ చెప్పు గురువు గారు. రెండు రూపాయలు ఇచ్చినోడు ఎవ్వలేడు నాకు.
ఒక టెన్ రూపీస్ అంతే డబ్బులు వేయాలి. ఎంతమందికి వస్తే అంతమందికి నేను భోజనం వండి పెట్టి వాళ్ళు నిమ్మలంగా పడుకొని లేచి వెళ్ళిపోదురు. సాయంత్రం భోజనం నేనే స్వయంగా వండి పెడుతుంటే పది రూపాయల నోట్లు వేసి ఆడ మా పిచ్చి గురువు ఉన్నాడు, పైసలు తీసుకోడురా, నువ్వురా నువ్వురా అని నలుగురిని తీసుకొని వద్దురు ఎంబడి. ఇప్పుడు నేను ఫీజు పెట్టిన తర్వాత ఏ పద్ధతి కాదు గురువు గారు, మీరు ఫీజు పెట్టి అది పెట్టంటే, మరి ఇద్దరికి జీతాలు నువ్వు ఈరా, నెలకు ఇద్దరికి జీతాలు ఇస్తున్నా ఇరవై ఇరవై వేలు, మరి ఆడు మరి రాస్తాడు, ఈడేమో డ్రైవింగ్ చేస్తాడు, మరి ఆ ఇళ్ళకు కరెంటు బిల్లు నా మీద ఎత్తేసారు మా కొడుకులు, మరి కట్టు, ఎవరు చేయడు. అందుకని చెప్పేసి ఎంత చేయాలి త్యాగం అంత చేయాలి. ఎక్కువ చేస్తే ఏమవుతుంది, రామదాసు అవుతాడు. రామదాస్ ఏం చేసిండు, గవర్నమెంట్ పైసా తీసుకొని గుడి కట్టించాడు. అది నువ్వు ఎవరిని దాన్ని కట్టించినవురా, మమ్మల్ని పర్మిషన్ తీసుకున్నావా, మా నా డబ్బు ఎట్లా ఖర్చు పెట్టినావా అని తీసుకుపోయి జైల్లో నొప్పారు. అట్లా రామదాసు కాకుండా ప్రయత్నం చేయాలి, పది మందికి సేవ చేయాలి. ఓకేనా? అయితే నా జీవితంలో నేను చేసిన త్యాగము, మూలికలు ఇవన్నిటినీ అరవై ఆరు సంవత్సరాలు నా స్టేషన్ దగ్గరకు వస్తుంది దిగిపోయేది. దిగిపోవడం అంటే ఏంది, పైకి పోయేది. నేను ఈ నా జీవితంలో నేను నేర్చుకునే అన్ని పది మందికి పంచి వెళ్ళిపోవడం అని చెప్పేసి నా ఉద్దేశం. నా స్టేజ్ దిగిపోయేటప్పుడు నేను తిన్నా, కార తిన్నా, స్వీట్ తిన్నా, అది తిన్నా, ఇది తిన్నా, అవన్నీ మిగిలిపోయిన అన్నీ పక్క పక్కల వాళ్ళకి ఇచ్చి దిగిపోవాలి. అది అంటే ఏంది, డబ్బా ఎవడియ్యాడు, ఇదే నా విద్యని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. అరవై ఆరు సంవత్సరాలు ఉన్నా నేను నా విద్యను పది మందికి పంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంది, ఎవరైతే పూర్వజన్మ సుకృతంతో వానికి నేర్చుకోవాలని ఉన్నది, అటువంటి వాళ్ళకే నేర్పిస్తున్నాను. ఇవాళ నా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి వాళ్ళు నేర్చుకునేది కాదు, ఇది నేర్పిస్తే నేర్చుకునేది కాదు, పూర్వజన్మ సుకృతంతో వానికి ఐడియా వస్తుంది, నేను ఇది నేర్చుకోవాలని, అటువంటి వాళ్ళకే నేర్పిస్తున్నాను. నా పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏమైనా గోల్డ్ వర్క్ చేసుకుంటారు, అది చేస్తారు, షాపులు ఉన్నాయి, వాళ్ళు ఎంత నా ఆఫీసులో కాలు కూడా పెట్టరు, వాళ్ళకి ఇష్టం లేదు. కాబట్టి నా పిల్లలంతా ప్రపంచంలోనే ఉన్నారు, వాళ్ళకే నేను నేర్పి నా శిష్యరికం తీసుకున్న వాళ్ళందరినీ నా యొక్క సందేహాన్ని, నా యొక్క నా యొక్క ఏదైతే ఏముందో, నా కోరిక ఉందో, నా మిగతా కోరికను నేను పోయిన తర్వాత నా మిగతా కోరికను నా శిష్యులు నెరవేరుస్తారని ఆశతోటే ఆ పని చేస్తున్నాను, నేను నేర్పిస్తున్నా. ఇప్పటి వరకు ఒక ఐదు వందల మంది పైననే ఉపదేశం తీసుకున్నారు, ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. మీరు కూడా కావాలంటే ఫోన్ చేయండి, విషయాలన్నీ తెలుసుకొని వచ్చి ఉపదేశం తీసుకోండి. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే సీతమ్మ తలంబ్రాలు. సీతమ్మ తలంబ్రాలు అనేది ఒక చెట్టు ఉంటుంది. అయితే ఈ చెట్టు మీకు ఎక్కడైనా పిచ్చి చెట్టు లాగా ఏడబడితే ఆడ ఉంటుంది. దీని వాసన మాత్రం బ్రహ్మాండమైన సువాసన ఉంటుంది. ఇట్లా అంటే మంచి వాసన ఉంటుంది. అయితే దీనికి పువ్వు ఎట్లుంటుంది అంటే, ఈ పువ్వు అన్ని చిన్న చిన్న పువ్వులన్నీ ఒక దగ్గర గుత్తిలాగా తయారీ ఉంటాయి. ఇలా yellow colour, red colour, rose colour, blue colour mix అయి ఉంటాయి. ఇది ఓకేనా? అయితే దీనిలో దీన్ని సీతమ్మ తలంబ్రాలు అంటారు. నేను గతంలో కూడా చెప్పిన ఇది వశీకరణకు కూడా తాయితలు పెట్టి కట్టుకుంటే వశమవుతారు అని చెప్పిన. అయితే ఇప్పుడు ఇది ఏం చేస్తుంది అంటే ఆయుర్వేదంలో ఇంత దొడ్డు అది ఉండని రాయి, కిడ్నీలలో ఉండని ఎక్కడైనా ఉండని, ఇది సమూలంగా కచ్చపిచ్చ దంచి మిక్సీలో వేసి కొంచెం సోంపే సోంపేయాలి. మిక్సీలో వేసేటప్పుడు దంచి వేసేసి నీకు షుగర్ గిగర్ ఏం లేకుంటే కండ చక్కెర అంటే ఏంది మిశ్రి లేదా చక్కెర కలుపుకోవాలి. ఇంత ఇలాచీలు వేయాలి. ఇలాచీలు వేసేసి దాన్ని మిక్సీ పట్టేసి మంచిగా బట్టలు వేసి వడగట్టుకొని రోజు ఇంత తాగినట్టయితే ఆ ఇంతలా రాయి కూడా నా అనుభవంలో చెప్తున్నా పట్టుమని బయటికి మూత్రం ద్వారా వచ్చేస్తుంది. లేడీస్కి అయితే ఈజీగా వస్తుంది, జెంట్స్కి అయితేనేమో ఆ రంధ్రం చిన్నగా ఉంటుంది కాబట్టి బుల్లెట్ కొట్టినట్టు బయటకు వచ్చేస్తుంది. అయితే దీనికి ఏంటంటే ఒక్కోసారి అది ఇరుక్కపోతుంది మూత్ర నాళంలో, ఏది మగవాళ్ళకు చిన్నగా ఉంటుంది ఆ రంధ్రం. అందుకని ఏం చేయాలి, మనం ఇది తాగేటప్పుడు డాక్టర్ దగ్గర పోతే ఆ రంధ్రం పెద్దగా అయ్యేటట్టు ఇంజక్షన్ ఇస్తాడు, ట్యాబ్లెట్ ఇస్తాడు, అది వేసుకోవాలి. వేసుకున్నట్టయితే రంధ్రము ఆ మూత్ర రంధ్రం అనేది వ్యాకోచం చెందుతుంది. ఇది ఈ రాయిని బయటికి వెళ్ళగొడుతుంది ఈ షర్బత్ తాగితే, దీన్ని రసం తాగితే. ఈ ఇదేంది మన మంచిగా పాయసం పానకం లాగా తయారు చేసుకోవాలి. చిన్నగా పా అదేది షర్బత్ లాగా, షర్బత్ అంటే ఏంది జ్యూస్ తయారు చేస్తాం కదా, ఆ విధంగా చేసుకోవాలి. చేసుకొని తాగాలి. సోప్ వేయాలి దాంట్లో, ఈ చక్కెర కండ చక్కెర అంటే ఇది మిశ్రి వేయాలి. వేసేసి మంచిగా వడగట్టుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా రెండు రోజులు మూడు రోజులు తాగొచ్చు. తాగినట్టయితే అది దాని రాయిని బయటికి కొట్టేసేస్తుంది. ఇంత దొడ్డు రాయి అయినా కానీ మీకు పడిపోతుంది. అయితే ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు రాయి పడిపోతుంది, ఆపరేషన్లు కూడా ఉండయి. కిడ్నీ పక్కకున్నా కానీ వచ్చేస్తుంది బయటికి, లివర్ మీద ఉన్న వచ్చేస్తుంది, కాలేయం మీద ఉన్న వచ్చేస్తుంది, మళ్ళా మన ఊపిరితిత్తుల మీద ఉన్న వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. అందుకని చేసి చూసుకోండి. మీకు రాయి పడిపోయి మంచిగా అనిపిస్తే నాకు ఫోన్ చేయండి, సంతోషిస్తాను. నేను కూడా మీతో పాటు మీతో పాటు మీ సంతోషంలో నేను కూడా పాలు పంచుకుంటాను. నా దగ్గర రావాలనుకుంటే నేను ఉండేది ఎల్బీనగర్ పక్కన బిఎన్ రెడ్డి నగరు. మళ్ళీ వచ్చేసి మీరు దూర ప్రాంతాలలో అయితే మీ ఇంటి నుంచి బయలుదేరుతాడు ఫోన్ చేయాలి, మళ్ళీ వచ్చినాక ఫోన్ చేయాలి. మీరు అక్కడ ఎల్బీనగర్ బస్ డిపోనో ఎక్కడో దిగినప్పుడు వాళ్ళకి ఆటోలో కానీ బస్సులు కానీ మేము చెప్తాము, మీరు డైరెక్ట్ రావచ్చు. సో సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా కలవచ్చు. జై గురుదత్త.